నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. వందల ఏళ్ల పాటు పరాయి పాలనలో మగ్గిపోయిన భారత జాతిని బానిసత్వం నుంచి విడిపించేందుకు తల్లి భారతి పేరిటే ఉద్యమాలు చేశాం. మన మాతృభూమి అయిన భారతదేశాన్ని అమ్మగా కొలుస్తూ భరతమాత పేరు మీదనే వేల మంది స్వతంత్ర సమరయోధులు పోరాటాలు, ప్రాణత్యాగాలు జరిగాయి. స్వతంత్రోద్యమ కాలంలో వందే మాతరం అంటూ భారతదేశాన్ని అమ్మగా పదే పదే తలుచుకుంటూ ఎందరో ఉద్యమకారులు బ్రిటిష్ వారి చేతుల్లో చావు దెబ్బలు తిన్నారు. అంతగా బ్రిటిష్ వారిని వణికించింది ఈ పిలుపు. అమ్మకు వందనం అంటూ వందే మాతర గీతాన్ని ఆలపించేందుకు ప్రతి భారతీయుడు పులకించిపోయేవారు. జైలుకు పోయినా పర్వాలేదు కానీ భారత మాతకు వందనం చెప్పాల్సిందేనంటూ వందే మాతర నినాదంతో దిక్కులు పిక్కటిల్లేలా చేశారు. కానీ నేటి పరిస్థితి భారత మాతను కన్నీరు పెట్టించేలా ఉంది. ఇటీవల కేరళ గవర్నర్ కార్యాలయమైన రాజ్ భవన్లో భరతమాత చిత్రపటాన్ని పూజించేందుకు, కనీసం గౌరవించేందుకు సైతం అక్కడి కమ్యూనిస్టు ప్రభుత్వం ముందుకు రాలేదు. భరతమాతకు ప్రభుత్వ గుర్తింపు, రాజ్యాంగ గుర్తింపు ఉన్నాయా అని ఆ రాష్ట్ర వ్యవసాయ మంత్రి పి ప్రసాద్ ప్రశ్నించి స్వతంత్రోద్యమాన్ని అవమానించారు. ఈ ఘటనపై దేశభక్తులు తల్లడిల్లగా స్వతంత్రోద్యమానికి నాయకత్వం వహించామంటూ గొప్పలు చెప్పుకుని 130 ఏళ్ల నాటి ఒక ఘన రాజకీయ పార్టీ మాత్రం నోరు మెదపలేదు. భరతమాతను అవమానించేలా మాట్లాడితే శిక్షలు తప్పవని గతంలో 2022 జనవరిలో మద్రాస్ హైకోర్టు పాస్టర్ జార్జ్ కేసులో హెచ్చరించింది కూడా. ఈ సందర్భంగా భరతమాత మనకిచ్చిన ప్రేరణను స్మరించుకుందాం. భరతమాతకి జై అనే ఈ స్ఫూర్తిదాయక నినాదం ప్రతి భారతీయుడిలో ఉన్న దేశభక్తిని తట్టి లేపుతుంది, సమాజంలో జాతీయవాదాన్ని ప్రతిబింబిస్తుంది. భారతదేశ స్వతంత్ర పోరాటంలో వివిధ వర్గాలు, ప్రాంతాలు లేదా భాషా సమూహాలకు చెందిన వ్యక్తులు సమిష్టి అనుబంధ భావనను ఏర్పరచుకున్నారంటే కారణం భారతమాత అనే భావన. అంటే ఈ దేశం నా తల్లి అనే భావననే. కొన్ని ఆధారాల ప్రకారం భరతమాత అనే భావన లేదా ఆలోచన 1857 తిరుగుబాటు తర్వాత వచ్చిందని చెబుతుంటారు. వివిధ రాజ్యాలు, సమాజంలోని వివిధ వర్గాల ప్రజలు అందరూ కలిసి ఈస్ట్ ఇండియా కంపెనీని సవాలు చేయడానికి కలిసి వచ్చినప్పుడు మనమంతా వేరు వేరు కాదని, ఈ దేశ పుత్రులమే అనే భావనను పెంచాలని తలచి ముందుకు రాగా భరతమాత అనే భావన రేకెత్తింది. 1873లో కిరణ్ చంద్ర బెనర్జీ రాసిన భారత్ మాత అనే బెంగాలీ నాటకంలో మనం మొదటిసారిగా జాతీయ మాతృదేవత గురించి వింటాం. ఇది 1770 బెంగాల్ కరువు కంపెనీపై తిరుగుబాటు చేయడానికి ఒక దేవత ప్రజలను ఎలా ప్రేరేపించిందో వివరిస్తుంది. 1882లో బంకిం చంద్ర చటర్జీ రాసిన ఆనంద్ మఠ్ నవలలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా సన్యాసి తిరుగుబాటు అనే ఇతివృత్తంలో ఈ భావనను మరోసారి పేర్కొన్నారు. అందులో ఆయన వందే మాతరం లేదా తల్లికి నమస్కారం అనే భావనను పరిచయం చేశారు. బెంగాల్ పునరుజ్జీవన ఉద్యమంలో సమయంలో కఠినమైన బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజలలో జాతీయవాద భావాన్ని రేకెత్తించడానికి మాత చిత్రాన్ని చిత్రీకరించారు. బ్రిటిష్ వారు భారతదేశంలో అన్ని పాశ్చాత్య నమూనాలలో విద్యా వ్యవస్థను స్థాపించినప్పుడు ఆర్ట్ కళాశాలలు, సంస్థలు కూడా పాశ్చాత్య కళాశైలిని అభ్యసించడం ప్రారంభించినప్పుడు రవీంద్రనాథ్ ఠాగూర్ బెంగాల్ స్కూల్ ఆఫ్ ఆర్ట్ను స్థాపించారు. ఇది భారతీయులు కూడా కళా శైలులను ప్రోత్సహించింది. మన స్వంత భారతీయ ప్రామాణిక శైలిని తిరిగి రూపొందించేలా ఆ సమయంలో రవీంద్రుని సమీప బంధువైన అవనీంద్రనాథ్ ఠాగూర్ దేశమాత చిత్రపటాన్ని గీశారు. ఈ చిత్రాన్ని రూపొందించడానికి బంకిం చంద్ర చటర్జీ రాసిన ప్రసిద్ధ జాతీయ కవితను దృశ్యమానం చేశారు. అవనీంద్రనాథ్ గీసిన భరతమాత చిత్రలేఖనం నుంచి మంచి ఆదరణ పొందింది. స్వతంత్రానికి ముందు పోరాటంలో భరతమాతకి సంబంధించిన అనేక చిత్రాలు ఉద్భవించాయి. సుప్రసిద్ధ చిత్రకారుడు రాజా రవివర్మ 1889లో గీసిన భారత్ మాత చిత్రం, అమృత షెర్లింగ్ 1935లో గీసిన చిత్రం, రూప్ కిషోర్ కపూర్ చిత్రం కూడా ఉన్నాయి. మొత్తంగా భరతమాత మన ప్రజలలో జాతీయవాద భావాన్ని గణనీయంగా పెంచి పోషించింది. ఇక భరతమాత చిత్రం అనేది కేవలం మాతృత్వ భావనే కాదు, దేశ ఆధ్యాత్మిక బలాన్ని సూచిస్తుంది. భరతమాత అనే భావన అనేది మన దేశ వ్యక్తిత్వం అని చెప్పొచ్చు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశ స్వతంత్ర పోరాటంలో ఇదే భావన అందరినీ ఏకం చేసింది. మన భారతదేశ చరిత్ర నుండి చూడగలిగితే దాదాపు ప్రతి వంశం, అది రాజ్పుత్ రాజులైనా లేదా మరాఠా యోధులైనా, ఓరుగల్లును పరిపాలించిన కాకతీయులైనా, ఇలా ఏ రాజులైనా తమ సైన్యాలను యుద్ధ భూమికి నడిపించే ముందు వారి ఇలవేల్పుకు పూజలు నిర్వహించేవారు. వారి దేవత ఆశీర్వాదాలు వారిని విజయానికి నడిపిస్తాయని నమ్మేవారు. అమ్మవారు శక్తి స్వరూపిణి. అందుకే భరతమాత చిత్రం కూడా స్వతంత్ర యుగంలో బలం, శౌర్యానికి దాదాపు సమానమైన చిత్రంగా ఉంది. భారతీయ సాంప్రదాయంలో స్త్రీని దైవంగా భావించే పూజిస్తాం, శక్తి స్వరూపిణిగా కూడా ఆరాధిస్తాం. భారతదేశాన్ని మాతృమూర్తిగా, పోషకురాలు, రక్షకురాలు అనే భావన కలుగుతుంది. భరతమాత అనే ఈ మాతృత్వ అంశం వసుదైక కుటుంబం అనే భావనలో ప్రతిధ్వనిస్తుంది. ప్రపంచం ఒకే కుటుంబం. ఇక్కడ భూమిని తన పిల్లలందరినీ వారి నేపథ్యంలో సంబంధం లేకుండా పోషించే తల్లిగా చూస్తారు. ప్రపంచంలోని అన్ని దేశాలు పితృస్వామ్య దేశాలైతే మన దేశం ఒక్కటే మాతృస్వామ్య వ్యవస్థ కలిగిన దేశం. ఎప్పటి నుంచి దేశాన్ని తల్లితో పోల్చడం అనే గొప్ప భావన కేవలం మనకు మాత్రమే సొంతం. అందుకే మన దేశాన్ని భరతమాత లేదా భారతాంబ అనే పదాలతో పిలుస్తాం. విదేశీ భావజాలంతో ప్రేరేపితమై నడపబడుతున్న కమ్యూనిస్టు పార్టీ కేరళలో భరతమాతపై అనవసర వివాదాన్ని రేపింది. ఆర్ఎస్ఎస్ పై గుడ్డి వ్యతిరేకతతో మన దేశాన్ని భరతమాతగా పూజించే ఆలోచనను వ్యతిరేకిస్తుంది.
భరతమాత అన్న భావనను ఆర్ఎస్ఎస్ సృష్టించిందనే వాదనతో వామపక్షాలు భరతమాతను వ్యతిరేకిస్తున్నాయి. దేశ ప్రజలందరూ కూడా ఈ ఆలోచనను తిప్పుకొట్టాల్సిన అవసరం ఉంది. ఆర్ఎస్ఎస్లో వాళ్ళందరూ అమ్మను మాతృమూర్తి, అమ్మ అని పిలుస్తారు కాబట్టి ఇక నుంచి అమ్మ అనే పదం నిషేధిస్తాం, మేము అమ్మ అని పిలవం, అమ్మ అనేది లేదు, అసలు అమ్మ అని ఎలా వచ్చింది, అమ్మ అని ఎందుకు పిలవాలి, నాన్న అని ఎందుకు అనాలా, ఇలాంటివన్నీ కూడా తీసుకొస్తారేమో ఈ కమ్మి ఆలోచనలు కలిగిన వాళ్ళు. అరే బాయ్, ఒక్కసారి భరతమాత అని మనస్ఫూర్తిగా అని చూడండి, గుండెలో ఎంత ధైర్యం వస్తుందో, ఎంత నమ్మకం వస్తుందో, పెదాలపై ఎలాంటి చిరునవ్వు వస్తుందో. మేరా భారత్ మహాన్ అని ఒక్కసారి గట్టిగా చెప్పి చూడండి, ఉత్తేజపరిచే ఉత్సాహంతో దేన్నైనా సాధించగలమనిపిస్తుందో. అలాంటి భరతమాత చిత్రపటాన్ని పెట్టకపోవడం, అలాంటి భరతమాతను ప్రశ్నించడం మీకు అసలు ఏమాత్రం కూడా ఇజ్జత్ అనిపిస్తలే? రేపు మీలాంటోళ్ళే అమ్మా నువ్వు నన్నగన్నావని గ్యారంటీ అండి, నేను నీ బిడ్డను గ్యారంటీ అని అంటే అసలు అమ్మా నాన్నలకే మీ ఇద్దరికే నేను పుట్టానని చెప్పడానికి ప్రూఫ్ ఏంటి అని అడుగుతారేమో. DNA టెస్టులు చేయించుకోవాల్సిన పరిస్థితి వస్తుందేమో తల్లులకు. ఈరోజు పుట్టిన దేశాన్ని, ప్రపంచానికే తల్లిగా ఉన్న భరతమాతనే అవమానిస్తూ, అపహాస్యం చేస్తూ అనుమానిస్తున్నాయి ఈ కుహానాలకు రేపటి అలాంటి ఆలోచన వచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఏదేమైనా ఈ వీడియో చూసిన తర్వాత అందరూ గట్టిగా మేరా భారత్ మహాన్, భారత్ మాతాకి జై అని చెప్పేయండి. చెప్పారా? నాకు వినబడలే, మరి ఎలా వినిపిస్తుంది అనుకుంటున్నారా? కామెంట్స్లో పెట్టేయండి, ఖచ్చితంగా నాకు వినిపిస్తుంది. పెడతారని ఆశిస్తున్నాను. ఎంతమంది భారతీయ భావజాలంతో ఉన్నారనేది తెలుస్తుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్ యొక్క బలాన్ని మరింతగా పెంచుతుంది. అండ్ కంటెంట్ ప్రతి ఒక్కటి లైక్ చేయండి, షేర్ చేయండి. అప్పుడే వీడియోలు వైరల్గా మారి మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కూడా కారణమవుతుంది. అప్పటి వరకు ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఈ రోజు R voice నడుస్తుంది అంటే అభిమానిస్తున్న మీ వల్లే. మేము ఒక స్థానానికి వెళ్ళేదాకా కూడా ప్లీజ్ ఆర్థికంగా మీ అందరి సపోర్ట్ చాలా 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 అవసరం. మీరు చేసే ప్రతి సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకెంతో సహకరిస్తుంది. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలా మంది వ్యాపారవేత్తలు మన ఛానల్ చూస్తున్నారు. బట్ మళ్ళీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నామండి, మీరు ఇచ్చే చిన్న యాడ్ మా ఛానల్కి చాలా యూజ్ అవుతుంది. మీకు కూడా ఆ యాడ్ ఖచ్చితంగా కూడా ఉపయోగపడుతుంది, మార్కెట్ చేస్తుంది అని ఆశిస్తున్నాం. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్తో కలిసి నడవండి. 8328500576 నెంబర్ని సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్.